అందరి నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు వైఎస్ఆర్సీపీకి భూస్థాపితం చేసిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రంలో జరిగిన అరాచక పాలనని అంతమొందించడానికి ముక్త కంఠంతో ప్రజలందరూ ముందుకొచ్చి ఏకధాటిగా వైఎస్ఆర్సీపీని కనుమరుగు చేసిన సంవత్సరం వైఎస్ఆర్సీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి సిద్ధం సిద్ధం అని చెప్పి వైనాడు వన్ సెవెంటీ ఫైవ్ అని చెప్పి కోడికత్తి డ్రామాలు వేసి ఇన్ని డ్రామాలు వేసినా కూడా ప్రజలు ఎక్కడా జగన్మోహన్ రెడ్డి మాటలు విశ్వసించకుండా జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మకుండా వైఎస్ఆర్సీపీ అనే చీడపురుగుని ఎట్లయినా ఏరిపడాలనే ఉద్దేశంతో ఒక పెద్ద గురపాటని చెప్పిన సంవత్సరం సరే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అయిపోయింది అధికారం పోయింది డిపాజిట్లు కల్లంత అయిపోయినాయి పదకొండు సీట్లకే పరిమితం అయిపోయినారు ప్రతిపక్ష హోదా లేదు సరే ఏదో రకంగా పార్టీని నెట్టుకొద్దాము ఈ ఐదు సంవత్సరాలు ఏదో రకంగా గట్టెక్కుదాం అనుకుంటే ఈరోజు కూటమి ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ చేసిన ఏదైతే స్కామ్లు ఉన్నాయో వైఎస్ఆర్సీపీ చేసిన గత ఐదు సంవత్సరాలు చేసిన అరాచకాలు ఉన్నాయో అవి బయటకు తీసుకొచ్చి రోజు రోజు బయట పెడతా ఉంటే వైఎస్ఆర్సీపీ నాయకులకి ప్యాంటు ధరిచిపోతుంది వైఎస్ఆర్సీపీ నాయకులు రోజుకొకరు జైలుకి వెళ్లే పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ రోజు రోడ్డుపైకి వచ్చి మాట్లాడలేని పరిస్థితి అలాంటి పరిస్థితిలో ఈ రోజు వైఎస్ఆర్సీపీ అస్తిత్వం కాపాడుకోవడం కోసం వైఎస్ఆర్సీపీ సిపి కనుమురుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు కోసం కొంతమంది నాయకులు ఏదో ప్రగల్భాలు బరుకుతున్నారు అందులో భాగంగానే నిన్న విజయవాడలో రాష్ట్ర స్థాయి మహిళా విభాగం ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసింది దానికి మన సజ్జల రామకృష్ణారెడ్డి చీఫ్ గెస్ట్కి వచ్చినారు ఆయన బిత్సలు రామకృష్ణ అడ్డు ఉన్నాడు కదా వైఎస్ఆర్సిపి కోఆర్డినేటర్ వాట్ ఎవర్ పొజిషన్ అయింది సో ఆయన వచ్చి ఆయనతో పాటు ఇంకా మన రోజు వచ్చింది మన తానేటి వన్ మన ఎక్స్ హోమ్ మినిస్టర్ వచ్చినారు అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళందరూ వచ్చినారు వాళ్ళందరూ అక్కడికి వచ్చి మహిళలకి ఏం చేస్తామో చెప్పండి రా బాబు అంటే అది చెప్పకన్నా ఈరోజు రాష్ట్రంలో ఏదో అరాచకాలు జరిగిపోతున్నాయి రాష్ట్రంలో అన్ని దుర్మార్గాలు జరిగిపోతున్నాయి రాష్ట్రంలో రావణ కాస్త నడుస్తుంది అలాగే రాష్ట్రంలో ఈరోజు నారావారి నరకాసుర పాలన నడుస్తుందని చెప్పి ఏదేదో కొత్త కొత్త డైలాగులన్నీ కొట్టి ప్రజల్ని డైవర్ట్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు కావాల్సి కల్లా రెచ్చగొడుతున్నారు ఈరోజు సోకాల్డ్ రోజే అనవచ్చు లేకపోతే తనటి వనిత అనవచ్చు అవ్వచ్చు వనితగా అని లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అవ్వచ్చు లేకపోతే చెవిరెడ్డి భాస్కరెడ్డి గారిని అవ్వచ్చు నేను ఒకటే అడుగుతున్నా మీరు గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసినప్పుడు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసినప్పుడు ఎక్కడికి పోయారా మీరందరూ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మహిళల మీద ఎన్నిసార్లు దాడులు చేయించినాడు ఎంతమంది సామాన్య మహిళల్ని ఈరోజు రోడ్డు పైన అతి కిరాతకంగా వాళ్ళ మీద మానభంగాలు చేశారు ఎంతమంది మహిళల్ని ఈరోజు రాష్ట్ర గత ఐదు సంవత్సరాల్లో మీరు రాష్ట్రంలో అవినీతి చేయించి వాళ్ళని రోడ్లపైకి రానికన్నా భయపెట్టి వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే కూడా వాళ్ళని మాట చలనీయకుండా అలాగే అమరావతి ఉద్యమం సమయంలో మహిళల్ని రోడ్డుపైన పడేసి కొట్టిన పరిస్థితులు మీరు మర్చిపోయినారా ఆ రోజంతా మీ రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసిన రోజు మీకు ఈ మాటలు గుర్తురాలేదా ఈరోజు రోజా గారు వచ్చి చెప్తున్నారు ఏం చెప్తున్నారంటే ఒకసారి చెప్తా వినండి నేడు రాష్ట్రంలో నారా వారి నరకాసుర పాలన జరుగుతుంది మహిళలమైన మనం సత్యభామలుగా వారి నరకాసుర పాలన అంతం చేయడానికి నడుం బిగించాలి చంద్రబాబు ఏడాది పాలనలో అరాచకాలు అఘాయిత్యాలు అత్యాచారాలు అవమానాలు అక్రమ కేసులు వేధింపులు ఇవే చంద్రబాబు సూపర్ సిక్స్లంట సో అంటే ఏంది మీ సూపర్ సిక్స్ హామీలు మేము అమలు చేయాలని అనుకుంటున్నారా ఈరోజు ఇచ్చిన పెన్షన్లు మీకు కనపడట్లేదా ఇచ్చిన దీపం పథకం కనపడలేదా సిలిండర్లు కనపడలేదా లేకపోతే వృద్ధాప్య పెన్షన్లు కనపడట్లేదా వికలాంగుల పెన్షన్లు కనపడలేదా లేకపోతే మేము ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకం అమలు చేసింది కనపడలేదా మెగా డిఎస్సి కనపడలేదా లేకపోతే రాష్ట్రం వస్తున్న పెట్టుబడులు కనపడలేదా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి మీకు కనపడలేదా అమరావతి పునః ప్రారంభం కనపడలేదా అంటే ఏది మీ ఉద్దేశం నాకు అర్థం కాదు రాష్ట్రంలో మంచి జరిగినా ఓర్చుకోలేదు రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి జరిగినా ఓర్చుకోలేదు రాష్ట్రంలో ఈరోజు సస్యశామలం అవుతుంది రాష్ట్రం మళ్ళీ ఈరోజు శాంతి భద్రతలు విఘాతం బలిగించకుండా మహిళలు స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు యువతకు ఉద్యోగాలు వస్తున్నాయి అవతాతలకు పెన్షన్ వస్తుంది ఈరోజు చదువుకున్న యువతకు ఉద్యోగాలు వస్తుంటే కూడా మీరు ఓర్చుకోలేక కుట్ర రాజకీయాలకు కుతంత్రాలకి తెరలేపుతున్నారంటే మీరు ఎంత దిగజారిపోయినారో అర్థమైపోతుంది ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు వైఎస్ఆర్సిపి పార్టీ కేవలం వాళ్ళ పార్టీ కాపాడుకోవడం కోసం వాళ్ళ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడం కోసం వాళ్ళ జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఏదో పూటం ప్రభుత్వం మీద బురద చదువుతున్నారు తప్ప వాళ్ళకి ఎటువంటి వాస్తవ పరిస్థితులు తెలియదు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన దరిద్రమైన పాలన ఒకసారి గుర్తు చేసుకుంటే ఈరోజు కూటం ప్రభుత్వం కూటం ప్రభుత్వం చేస్తున్న పాలన రామరాజ్యాన్ని కల్పిస్తుంది కూటం ప్రభుత్వం చేస్తున్న పాలనలో ప్రజలు చాలా శాంతిగా చాలా ప్రశాంతంగా ఉన్నారు కూటం ప్రభుత్వం చేస్తున్న ఈ పరిపాలనలో ఈరోజు రాష్ట్రం పురోగతి సాధిస్తుంది కూటం ప్రభుత్వం చేస్తున్న ఈ పరిపాలనలో రాష్ట్రంలోకి మళ్ళీ ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి పెట్టుబడులు వస్తున్నాయి మీరు చేసిన ఈ స్కామ్ నుంచి రాష్ట్రాన్ని బయట తీసుకొస్తున్నాం మీరు చేసిన అవినీతి పనులను బయట తీసుకొచ్చి దాంట్లోంచి కూడా ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుతున్నాం రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు అన్ని కరెక్ట్గా జరుగుతున్నాయంటే అది ఒక కూటం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి పాలనలో జరుగుతుందని చెప్పి నేను గుర్తు చేసుకోవాలా ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నాయకులు లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకుల పార్టీ నాయకులు చేసిన ఈ విత్తండవాదాన్ని ప్రజలు విశ్వసించాల్సిన పరిస్థితి పని లేదు ప్రజలందరూ వాస్తవాలు గమనించాలా ఈ సాక్షి ఛానల్లోనో లేకపోతే సాక్షి పేపర్లోనో లేకపోతే వాళ్ళ పెయిడ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఉన్నాయి వాళ్ళు చెప్తున్న ఇంటలెక్చువల్ చెప్తున్న మాటలు ఎట్లుంటాయంటే జగన్మోహన్ రెడ్డి దేవుడు చంద్రబాబు నాయుడు దయ్యమైనట్టు చూపిస్తారు అరే బాబు జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరంలో దేవుడు మాకెందుకు మాకు ఎందుకు అధికారం ఇస్తారు జగన్మోహన్ రెడ్డి నిజంగానే గత ఐదు సంవత్సరంలో మంచి పరిపాలన చేసింటే పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేస్తారు జగన్మోహన్ రెడ్డి నిజంగానే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రాన్ని నిజంగానే అభివృద్ధి చేసింటే ఈ రోజు రాష్ట్రంలో ఈ పరిస్థితి ఎందుకు ఉంటుంది ఇన్ని లక్షల కోట్ల అప్పులు ఎందుకు ఉంటాయి అదే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు నిజంగానే మహిళలకి శాంతి భద్రతలు కల్పించుంటే మహిళల మీద ఎటువంటి అఘాయితాలు జరగను ఉంటే ఈ రోజు మహిళలు ఎందుకు అంత రివర్స్ అయ్యి డిపాజిట్లు రాకన్నా ఈరోజు రా వైఎస్ఆర్సీపీ కర్మరుగు అవుతుందో ఒకసారి ఆలోచించుకోవాలా మీకే మీకే వదిలేస్తున్న అవిశ్వసనీయత ఏందో మీరు మాట్లాడుతున్న మాటలు ఏందో ఇంకా కొన్ని పెద్ద పెద్ద డైలాగులు వాడుతారు వీళ్ళు ఏంటంటే వాళ్ళ కం వాళ్ళంతా బ్యాలెన్స్డ్ అప్రోచ్ అంట కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అంట అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే వీళ్ళు మనం టీడీపీ వాళ్ళు లేకపోతే కూటమి ప్రభుత్వం అంతా కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నారంట అరే బాబు ఈ వర్డ్స్ అన్ని వాడడానికి మీకుండాల బుద్ధి జ్ఞానం ఇవన్నీ చేసిందే మీరు మీకు బ్యాలెన్స్డ్ అప్రోచ్ లేక గబ్బటిచ్చారు రాష్ట్రాన్ని కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే చేతగాక ఈరోజు మా బాబు గారి కుటుంబం మీద నారా లోకేష్ గారి మీద బాడీ సేవింగ్ చేయించినారు మీకు ఎలాగో ఏమంటారు ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడం అలవాటు కాబట్టి సూట్ కేస్ కంపెనీలన్నీ పెట్టి రాష్ట్రంలో ఉన్న పెట్టుబడులలో లేకపోతే రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ కూడా మీ సొంత కంపెనీల పేర్లు మార్చుకొని లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ పార్టీ గురించి మాట్లాడడం చాలా టైం వేస్ట్ వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడే మాటలకు ఎటువంటి రీజన్ ఉండదు ఎటువంటి వ్యాలిడిటీ ఉండదు ఎటువంటి కన్స కట్టసి కానీ ఇంటిగ్రిటీ కానీ ఉండదు సో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ అనేది ఒక క్రిమినల్ పార్టీ అది గుర్తుంచుకోవాలి ప్రజలందరూ థ్యాంక్ యూ